హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఉదయాన్నే ఇలా పైకి వెళ్తే చూడండి, రంగు రంగుల పూలతోటి అసలు కనువిందు చేస్తున్నాయి. అది చూడండి, చేమంతులు నాకు అప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయండి. ఇవేమో ఈ తీగలు దీనికి అల్లుకుపోయి ఉన్నాయి, ఎలా తీయాలో అర్థం కావట్లేదు అసలు. అందుకే టపటపా పీకేయడం చాలా ఈజీ, కానీ ఈ తీగలు ఏ ఏ మొక్క నుంచి దేనికి అల్లుకుపోయాయో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మార్నింగ్ గ్లోరీ ఇగోండి ఈ కలరు ఒకటి, తర్వాత ముందు రాణి పింక్ చూసారు కదా, దాని అదే మొక్కకి ఇది లైట్ కలరు, ఇదిగో ఈ కలరు స్టార్టింగ్లో మీరు చూసిన దానికి మళ్ళీ స్కై బ్లూ ఒకటి, అందులో లైట్ షేడ్ ఒకటి, రెండు మూడు కలర్స్ ఉన్నాయన్నమాట. అందుకోసం నేను ఆలోచిస్తున్నా అన్నీ క్లీన్ చేసుకొని. ఇదిగోండి పీచ్ కలరు డిసెంబర్ పూలు, వీటన్నిటిని ఎట్లా పోగొట్టుకోవాలి అందుకని చెప్పేసి నేను ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ ఉన్నా. ఉదయాన్నే మాకు ఎర్లీ మార్నింగ్ కూడా వాటర్ వస్తాయన్నమాట. అవి పట్టుకునే టైంలో ఇట్లా ఫోన్ తీసుకొని వెళ్తూ ఉంటా, వీడియో తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇది మొత్తం దేనికి అల్లుకుపోయిందో తెలుసా? ఇదిగోండి దానిమ్మ మొక్కకి, ఒకవైపు దానిమ్మ మొక్కకి కొన్ని అల్లుకుపోయాయి, ఇంకోవైపు ఏమో అదేంటి గులాబీ కొమ్మలకి, తర్వాత అపరాజిత మొక్కలకి, ఆ తర్వాత కొన్ని ఇదిగోండి ఈ ఇది చూసారా అలోవెరా, దానికి కూడా తీగలు పాకిపోయి ఉన్నాయన్నమాట. అంటే అవి మొక్కలు నేను రీపాట్ చేసే టైంలో ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పెట్టేయడమే ఆలోచన అసలు లేకుండా పెట్టేశాను అనమాట. ఇక్కడ చూసారా చామంతులు చిన్న డబ్బాలో అనమాట, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. ఇక్కడేమో ఇగోండి వంగనారు చిరిమేసి అట్లా పెట్టేశాను. ఇవి వస్తాయా రావా అనేది తర్వాత గోంగూరలో పెట్టాను అనమాట. ఇది చూడండి, ఇదిగా చూసారా, ఇక్కడే అనమాట మూడు నాలుగు కుండీలు ఆ పిల్లర్కి ఆనుకుని ఉన్నాయి. ఈ చుక్క మల్లెకి కూడా పాకిపోయిందనమాట. ఈ తీగ అదేమంటారు వామాకు, వామాకు చెట్టుకు మొత్తం తీగలు అట్లా ఆ ఎన్ని తీగలు ఉన్నాయో అవన్నీ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మినీ మార్నింగ్ గ్లోరీ ఎల్లో ఒకటి, ఇదిగోండి టమాటా రెడ్ ఒకటి, లేదా మిర్చి రెడ్ అంటారా, ఇట్లా పాకిపోయి ఉన్నాయన్నమాట. తీసేద్దామంటే వాటి సీడ్స్ నాకు అవసరం కదా, అందుకని ఎట్లా తీసేయను. ఉదయాన్నే వెళ్తేనేమో ఇంత చక్కగా అసలు ఇంత మంచి కలర్స్ అసలు చూడండి, మొగ్గలతో పువ్వులతో అసలు తీగ అంతా పచ్చగా వర్షాలకి అల్లుకుపోయి ఉన్నాయి. తర్వాత ఈ ఇదిగోండి అక్కడికి నేను సగం కట్ చేసేసా. మీకు గుర్తే ఉన్న బొగడబంతి పింక్ కలర్ ఉండేది అక్కడ. ఇదిగోండి మల్లె చెట్టును కూడా వదిలిపెట్టలేదన్నమాట. అందుకే ఒక క్రమం అనేది ఉండింటే బాగుండేది. ఈ పాటికి నేను అన్ని రకరకాల చేమంతులు ఇవి అవి అని, ఇదిగోండి రెయిన్ లిల్లీ, దాన్ని కూడా వదిలిపెట్టలేదన్నమాట. రెయిన్ లిల్లీ ఆ వర్షాలు పడ్డ తొలినాళ్ళలో ఏమో ఒక వన్ వీక్ అట్లా వచ్చి ఉంటాయి. నేనైతే అప్పుడు వీడియో ఒకటి రెండు షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, కానీ ఫుల్ వీడియో తీయలేదు. తర్వాత ఎల్లో ఉన్నాయి, అవి సీడ్స్తో ప్రాపగేట్ చేశాను అనమాట. అదిగోండి వాటిని సపరేట్ చేసి నాటినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇదిగోండి కిచెన్ కంపోస్ట్ అంతా, తర్వాత ఈ వర్షాలకు మొలిచిన కలుపు మొక్కలు, పండుటాకులు ఇవన్నీ తీసేసి, ఇదిగోండి కెలీడియంకి కూడా అల్లుకుపోయాయి తీగలు. దాన్ని కూడా సపరేట్ చేద్దామంటే చుట్టూ తీగలు అల్లుకుపోయాయి. ఇగో చూడండి, అదనమాట విషయం. అందుకని చెప్పేసి ఆ కెలీడియం కింద పెట్టుకోవచ్చు ఫ్రంట్ డోర్ దగ్గర. అయితే కూలర్ అయితే తీసేసాము. అదిగో ఆ ఎల్లో కవర్ కనిపిస్తుంది కదా, దాని మీద ఉండేదంతా కలుపు మొక్కల్ని తీసి అందులో వేసాను. వేస్ట్గా బయట పడేయడం ఇష్టం లేక. చూడండి ఎన్ని కలర్స్ కనిపిస్తున్నాయో, ఉదయాన్నే లేస్తే అన్నీ కనిపిస్తాయి అన్నమాట. గులాబీలు, కలంచోలు, తర్వాత బిల్లగన్నేరు, మార్నింగ్ గ్లోరీ, ఇట్లా రకరకాల పూలు. ఎల్లో ఫ్లవర్స్ ఒక్కటి కనిపించట్లేదు. అవి ఆకాకర పూలు వచ్చాయన్నమాట. ఇదిగో చూడండి, కొద్దిగా తెరపిచ్చిన తర్వాత వీడియో తీసాను అనమాట. ఇదిగోండి అపరాజిత, అదేనండి. దీనికి కూడా ఒక తీగ అల్లుకుపోయి ఉంది చూడండి. ఇదిగో చూడండి, ఇదిగోండి వాటి సీడ్స్ అనమాట అవి. ఇట్లా ఏది వదలకుండా తీగలు. అదిగోండి కాయలు, అదేండి శంకుపూలు, వైట్ కూడా ఉంది, అవి ఇంకా సీడ్స్. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న కలర్, ఒక పెద్ద కుండీలో చిన్న మొక్క ఉంది. ఇది మంచి కలర్ ఏదో మరి మొత్తానికి ఆరెంజ్ షేడ్లోనూ రాణి పింక్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండి ఉండొచ్చు. ఇదిగోండి అపరాజిత మొక్క ఇందులో ఉందన్నమాట. ఏ కుండీని ఏది తీయాలన్నా ప్రాణం సహించట్లేదు. అట్లానే అన్నిట్లో తీగలు పోతూ పెంచుకుంటూ పోతే నాకు కొంచెం మొక్కలు పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. మరి కొమ్మలు అడుగు, అది కుండీలు అడుగుదామంటే ఇదిగో చూడండి, ఇట్లా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవాల్సి వస్తుంది అన్నమాట. కుండీలు అడుగుతాను మాత్రం ఏవో ఇంకా అంటే నేనే సర్దుకుపోతున్నా.
ఏదైనా మొక్క పెట్టాలి కంపల్సరీ అంటే దాన్ని చిన్నగా క్రీపర్ ఉంది కదా అల్లుకుపోయింది, అది మొత్తం పీకేసి సపరేట్గా. ఇదిగోండి ఇక్కడ ఒక చామంతి ఉంది కదా, ఇది కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసిందేనండి. ఇగో చిగుళ్ళతో ఉన్నాయి. వీటికి కూడా అప్పుడే అదేమంటారు మిల్లీ బగ్స్ నల్లగా ఉంటుంది కదా, పేనుబంక పేనుబంక అప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇదిగోండి చూడండి గులాబీలు పింక్ కలర్ అనమాట, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇదిగో చూడండి, ఫస్ట్ రీ నాటినప్పుడు మొత్తం పూసినాయి అన్నీ, తర్వాత ఇప్పుడు గుత్తులుగా వస్తున్నాయండి. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న కామెంట్. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా గులాబీలు, వైట్ గుత్తులుగా రావట్లేదు, అక్కడక్కడ అక్కడొకటి వస్తుంది. అంటే ఒక్కొక్కటి ఒక వెరైటీ అనమాట. తెచ్చింది రెండు ఒకేసారి అని ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను. వైట్ ఇదిగోండి, ఇది వైట్ పువ్వులు ఇదిగోండి ఇటు ప్రక్క ఉంది కదా, దీని అంత గుత్తులుగా అయితే రావట్లేదు అనమాట. దీనికి కొంచెం కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది అనమాట. చేమంతులు కూడా వీటిని కూడా సపరేట్ చేసి నాటుకోవాలి, పెద్దగా అయిపోతున్నాయి. ఇదిగోండి వైట్ వైట్ చూపిద్దామంటే ఈ లిల్లీకి మిల్లీ బగ్స్ వచ్చాయి వైట్. అది డబల్ లిల్లీ అండి, పక్కన కనిపిస్తుంది చూడండి మీకు. అది నేను చేత్తో తీసేస్తున్నాను, వైట్ మిల్లీ బగ్స్ పట్టుకున్నాయి. అది చెట్టు అసలు సమూలంగా నాశనం చేసేస్తుంది అన్నమాట. ఇంకా నేనేమి వేయను, స్ప్రేలు గీలు ఏం కొట్టను, కానీ చేతితోటి తీసేస్తూ ఉంటానన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇదిగోండి వైట్ సరిగ్గా లేవు, అదిగోండి. ఉంటానండి, బాయ్.